క్రికెట్ ఆత్మీయ బంధువులందరికీ దసరా దేవి దుర్గా నవ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఆ, చాలా సంతోషం. ఆ, నేను తొంభై ఆరులో ఈ స్థలంలో దేవి నవరాత్రి ఉత్సవాలు జరగ- నిర్వహించినప్పుడు అదొక వింత. ఇప్పుడు చాలా ఆనందకరంగా అమ్మవారిని అందరు కొలుస్తూ ఉన్నారు. ఆ, నిజంగా నన్ను భరించిన ఈ కాలనీ, మా గల్లీ గల్లీ వాసులందరికీ నేను రుణపడి ఉంటా. వాస్తవంగా అప్పుడు పెద్ద సౌండ్ బాక్సులు పెడుతూ ఉంటుంటిమి, పాటలు దేవి స్తోత్రాలు వింటే కొంత భయపడితే భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి గ్రామంలో ఒకటే కాకుండా రెండు మూడు గ్రామ రెండు మూడు దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు, దేవి ఉత్సవాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. గతంలో ఆ, మా గల్లీ నుంచి చా- ప్రారంభమైన ఈ ఉత్సవాలు నేడు ప్రతి గ్రామంలో ఆ, పెద్ద ఎత్తున ఉత్సవాలు జరగడానికి నాందిగా మారింది. మా గడి గల్లీని చిరస్థాయిగా ని- నిలిపేలా చేసిన అమ్మవారికి మేము సర్వదా రుణపడి ఉంటాం. ఆ, ఈ అవకాశం ఇచ్చిన మా ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఆ, దేవి పాటని పూర్తిగా వినండి, ఆశీర్వదించండి. ఇది ఆ, మన అందరి కోసం రాసిన పాట. వాస్తవంగా ఇక్కడనే ఆ పాట ఇక్కడనే పురుడు పోసుకుంది. ఆ పాట ఈరోజు జనాదరణ పొందుతుందంటే అమ్మవారి దయనే. ఆ, ఇప్పటికి ఎన్నో పాటలు రాసినప్పటికీ ఈ పాటకు మాత్రం ప్రత్యేకంగా స్థానం ఇచ్చిన అందరికీ, ప్ర- మా వీణల విందు చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మా టీంకు, మా నా- మా మ్యూజిక్ డైరెక్టర్కు, ఎంటర్ the team అందరికి కూడా ఈ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఆహ్వానించి ఇంతటి అవకాశం కల్పించిన మా గల్లీ వాళ్లకు, మా వారియర్స్ బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై భవాని.
జై భవాని.
జై.